దేవుడు నిన్ను ఘనపరిచాడు, ఆశీర్వదించాడు, వర్ధిల్ల చేశాడు, ఉన్నత స్థాయి ఇచ్చాడు, డబ్బులు బాగా ఇచ్చాడు, బిల్డింగ్ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. కానీ నువ్వు ఎంతమందికి ఆశీర్వాదంగా ఉన్నావు? ఒకసారి ప్రశ్న మీ మనస్సాక్షులు వేసుకోండి. You are blessed to be an blessing. నువ్వెందుకు ఆశీర్వదించబడ్డావు అంటే ఆశీర్వాదంగా ఉండటానికి. ఎంతమంది విన్నారు ఈ మాట? నీవు ఆశీర్వాదంగా ఉండటానికి నువ్వు ఆశీర్వదించబడ్డా. ప్రభు నన్ను ఒక స్థాయిలో ఉంచాడంటే నేను దీవెనకరంగా ఉండాలి. నాకు పాడే కృపనిచ్చాడంటే నేను ఆశీర్వాదంగా ఉండాలి. సాక్ష్యం ఇచ్చే కృపనిచ్చాడంటే ఆశీర్వాదంగా ఉండాలి. ఎలాగైనా సరే ఈ జీవన సంబంధమైన కార్యాలు మాత్రమే కాకుండా పర సంబంధమైన జీవ కార్యాలు కూడా నీ ద్వారా ముందుకు.